Hello foodies, welcome to our channel Foodies Bazaar. ఈరోజైతే మనం పరంపర అనే ప్యూర్ వెజ్ రెస్టారెంట్కి అయితే వచ్చేసినాం. వీళ్ళది ఇంకొక బ్రాంచ్ వచ్చేసి జూబ్లీహిల్స్లో ఉంటుంది. సో కార్తీక మాసం ఎఫెక్ట్ కదా, సో అందుకే వెజ్ రెస్టారెంట్కి వచ్చినాం అనమాట. ఇదైతే మనకి కూకట్పల్లి అశోక వన్ మాల్లో. ఇక్కడైతే మనం ఫస్ట్ ఫుడ్ ఎలా ఉందో చూసి టేస్ట్ చేసి నేను మీకు చెప్పేస్తాను అనమాట. ఫుల్ మెన్యూ అనేది నేను రికార్డ్ చేసి మెయిన్ వీడియోలో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, అది మన ఛానల్లో ఉంది. ఫస్ట్ అయితే మనం సూప్ ఆర్డర్ చేసినాము, వెజ్ సూప్ అనమాట. నాకైతే వెజ్ సూప్లో అస్సలు అనిపించలేదు. కొంచెం లెమన్, హాట్ వాటర్, లైట్గా ఒక పీస్ కొరియాండర్, వెజ్ ముక్కలు వేసి పెట్టారేమో అని అనిపించింది.
సరే, అది కూడా టేస్ట్ ఏమైనా బాగుందా అంటే అస్సలు బాగాలేదు. చాలా పుల్లగా ఉందన్నమాట. నేను ఎప్పుడు లెమన్ కొరియాండర్ ఆర్డర్ చేసినా కానీ అట్లీస్ట్ వాళ్ళు లెమన్ ఫ్లేవర్ అండ్ కొత్తిమీర అయితే అంతంత వేస్తుండే, మంచిగా ఉంటుండే ఎక్కడైనా కానీ.
నెక్స్ట్ అయితే మనం ఆర్డర్ చేసింది గార్లిక్ స్టఫ్డ్ మష్రూమ్ అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. అండ్ పక్కనే ఇచ్చిన అది ఏదైతే ఉందో సలాడ్, అది కూడా బాగుందనమాట. సమ్ మసాలా యాడ్ చేశారు. అండ్ ఒక్కటే చిన్న డ్రాబ్యాక్ ఏంటి అంటే కొంచెం వేడిగా లేదు, అదొక్కటే డ్రాబ్యాక్ అనమాట. నెక్స్ట్ వెజ్ రెస్టారెంట్ కదా, బిర్యానీస్ రైట్ ఐటమ్స్ నేను చాలా ఎక్స్పెక్ట్ చేసిన అనమాట. కాకపోతే ఏది అడిగినా సరే వెజ్జీస్ అంతగా రావు, ఇంతగా రావు, ఏదేదో రీజన్స్ చెప్పినారు.
ఫైనల్లీ ఈ
పొట్లి బిర్యానీ ఆర్డర్ చేసినాం. అందులో మనకి డిస్క్రిప్షన్ ఏమి ఇచ్చారంటే slow cooked rice in pot అని చెప్పారనమాట, with some masalas and spices అని. కానీ తెచ్చిన తర్వాత pot okay, rice okay, and పైన ఒక చిన్న కప్లో పెట్టినట్టుగా పెట్టారనమాట. నాకు అనిపించింది ఇంకా లోపలేమి ఉండవేమో వెజ్జెస్ అని, కానీ లోపల కూడా వెజ్జెస్ ఉన్నాయి, కానీ బాగా కుక్ అయినాయి, it's okay. కాకపోతే రైస్ ఒక్కటే బాగుంది. ఆ పైన పెట్టిన ఏదైతే గ్రేవీ కైండ్ ఆఫ్ ఉందో చాలా తీయగా ఉంది, నాకు అస్సలు నచ్చలేదు, చాలా డిసప్పాయింట్ అయినా. అండ్ ఎనీవే నేనైతే బిల్ లాస్ట్లో యాడ్ చేశాను అనమాట. దీని మెయిన్ వీడియో కూడా ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఇలాంటి మరెన్నో జెన్యున్ రివ్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Bye bye.